నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్ గుడివాడలో హైటెన్షన్ అండి. గుడివాడలో హైటెన్షన్ నెలకొనిందండి. పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు మనకందరికీ తెలిసే ఉంటుంది. రపరపా నరికేయండి, కంటి చూపు కనపడకుండా వేసేయండి మన ప్రభుత్వం వచ్చినాక అని కొన్ని పేర్ని నాని చేసిన ఉన్మాద వ్యాఖ్యలపై ఈ టీడీపీ వాళ్ళు ముట్టడి చేశారండి. పేర్ని నాని వస్తే నిలదీయాలని కూడా టీడీపీ కార్యకర్తలు వచ్చారండి. మచిలీపట్నంలో నాని గృహ నిర్బంధం చేశారు. ఈ కానీ kodali nani కూడా ఆ డుమ్మా కొట్టేశారండి. కానీ కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ హారిక కారుపై దేశం శ్రేణులు దాడి చేసి అద్దాలు పగలగొట్టేశారండి. ఇది దేనికి ఇంత ఇంత వైలేషన్ ఎందుకు, ఏం పోతుందని అనేది ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. ఇట్లా కృష్ణా జిల్లా చైర్పర్సన్ హారిక కారుపై టీడీపీ వాళ్ళు దాడి చేయడం చాలా తప్పునండి. పేర్ని నాని అతని నోటు దురద, అతనుకు ఏం మాట్లాడాలో తెలియదు. అట్లాంటి వాళ్ళను వైసీపీ కంట్రోల్ చేయదు. అతను మాట్లాడేది ఏమిటంటే రపరపా నరికేయండి, మన ప్రభుత్వం వచ్చినాక కంటికి తెలియకుండా వేసేయండి, నేను చూసుకుంటా అని అన్నారు. లోకేష్ గాడు అని కూడా లోకేష్ గారిని మాట్లాడినారు మన పేర్ని నాని. దీని మీద వైసీ మన టీడీపీ కార్యకర్తలు నిరసన చేపట్టడానికి అక్కడికి వెళ్ళారు. వెళితే మన హారికా కారుపై తెలుగుదేశం శ్రేణులు దాడి చేయడం చాలా తప్పండి. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. ఒక మహిళా చే జడ్పీ చైర్పర్సన్పై టీడీపీ గూండాల్లాగా వ్యవహరించారు. ఈ కారుపై బండరాళ్లతో దాడికి తెగబడి టీడీపీ జనసేన జనసేన శ్రేణులు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు వైసీపీ వాళ్ళు లెక్క చేస్తే వాళ్ళకు మీకు తేడా ఏముంటుంది? దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గాని ఇలాంటి వాళ్ళను క్షమించకూడదు. ఎందుకంటే ఒక ఆడబే ఒక ఆడ బీసీ మహిళ ఆయన ఆయన మీద ఇట్లా గూండాల లెక్క దౌర్జన్యం చేయడం ఎంతవరకు అండి? పే చెప్పండి. పేర్ని నాని మాటలు మాట్లాడిన మాటలు తప్పే, కానీ దౌర్జన్యం చేయడం ఏంది? చట్టం ప్రకారం న్యాయం ప్రకారం ఎదుర్కోండి, అంతే తప్ప మీరు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అది తప్పు అని మీరే అన్నారు. వాళ్ళని అరెస్ట్ చేశారు, వల్లభనేని వంశీని జైలు వేయించారు, నూట ముప్పై ఏడు రోజుల నుండి బయట వచ్చాడు. ఇప్పుడు మీరు చేస్తున్న పరిస్థితి ఏమి? మీరు అలాగే చేస్తున్నారా చెప్పండి. ఉప్పల హారికా వాహనంపై రాళ్లతో కొట్టడం ఎంతవరకు సమంజసం చెప్పండి. ఈ గుడివాడలో హైటెన్షన్ అండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న Kodali Nani గారు కూడా బూతులు మాట్లాడే వ్యక్తి. కాబట్టి ఈ గుడివాడలో వచ్చిన ఈ సంస్కృతి పోదు. వైసీపీలో ఎలా దాడులు చేశారో టీడీపీ వాళ్ళు కూడా అదే దాడులు చేస్తున్నారు. వాళ్ళకు వీళ్ళకు తేడా లేకుండా పోతుంది. ఒక బీసీ మహిళపై, జడ్పీ చైర్పర్సన్పై రాళ్లతో కొట్టడం ఏందండి? ఎంతవరకు ఇది మంచిది? మీరే ఆలోచించండి. దీన్ని ఇమీడియట్లీ పార్టీ టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళ నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారిని, ఇది దారుణం. ఎందుకంటే ఏదన్నా వెళ్ళండి, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఒక మీటింగ్ పెట్టుకుంటారు. పెట్టుకునడానికి ఇదేం రాజ్యాంగమే కదా, ఇది వాళ్ళకి ఇచ్చిన హక్కే కదా. వాళ్ళు పెట్టుకునే మీటింగుకు ఆయన పోతూ ఉంటే ఆయన కారు మీద దాడి చేయడం ఏంది? నాని పేర్ని నాని మాట్లాడిన మాటలు జిగుత్సారంగా ఉంటాయి, కానీ చట్టం ప్రకారం తీసుకోవాలి, న్యాయబద్ధంగా మాట్లాడాలి. కానీ ఇది టీడీపీ వాళ్ళు గూండాయుజంగా ప్రవర్తించి ఇట్లా ఉప్ప హారిక వాహనం మీద, జడ్పీ చైర్పర్సన్ అండి, హారిక గారి వాహనం మీద బండరాళ్లతో కొట్టి ఎంతవరకు అండి? అది బూతులు తిడుతున్నారంట. ఆయన జిల్లా ప్రథమ పౌరాలు, కారు అద్దాలు కూడా ధ్వంసం. ఆయన ఎవరు చెప్పండి? ఆ జిల్లాకు జిల్లా జడ్పీ చైర్పర్సన్, ప్రథమ పౌరురాలు ఆ జిల్లాకి. రాళ్లతో కర్రలతో కారుపై కొడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న టీడీపీ రౌడీల ఆటవిక దాడి చూడండి. వాళ్ళు చేసి కర్రల రాళ్లతో అడ్డగించి సభకెళ్ళే వాహన వారందరి వాహనాలపై దాడులు. ఇది ఎంతవరకు సమంజసం అండి? ఏ పార్టీ ఇంకో పార్టీ మీద దౌర్జన్యం చేసుకోకూడదండి, ఇది తప్పు. ఎందుకంటే టీడీపీలో కూడా ఇది అరికట్టాలా. వైసీపీ లెక్క మీరు అట్లా చేసుకుంటే వాళ్ళకు మీకు తేడా ఉండదు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఇలాగే దాడి చేయించారు, అందుకనే ప్రజలు వాళ్ళకు తగిన బుద్ధి చెప్పారు. మీకు అలాగే కావాలనుకుంటే మీరు కూడా అలాగే చేయండి. కానీ ఇది టీడీపీ గూండాయిజం ప్రవర్తించిందండి. జనసేన వాళ్ళు కూడా కలిసి ఇట్లా ఒక బీసీ మహిళ జడ్పీ చైర్పర్సన్పై ఇట్లా రాళ్లతో కొట్టడం ఇది మంచి సంస్కృతి కాదండి. కాబట్టి మారాలా, ఇది తప్పు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏం మాట్లాడతారు, దీని మీద ఏంది దీని పరిస్థితి అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇది తప్పు, టీడీపీ గూండాయిజం అనేది తప్పు. ఇది ఇంకా ఏం చెప్తున్నారంటే మద్యము గంజాయి సేవించి చంపండి కొట్టండి అంటూ కేకలు కారును ముందుకు కదలనివ్వకుండా చుట్టుముట్టిన సైకోలంట. గంటన్నర సేపు ప్రాణాల అరచేతిలో పెట్టుకున్న మహిళా నేత అంట.
ఆ చోద్యం చూసిన పోలీసులంట. బాధితురాల కన్నీటి పర్వతం తనను తన భర్తను హతమార్చేందుకే వచ్చారని ఆందోళన చేస్తుందంట. దాడిని తీవ్రంగా ఖండించాడు వై ఖండించిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. కూట టీడీపీ కూటమి ప్రభుత్వంలో మొదటి నుంచి ప్రతిపక్ష నేతలపై దాడులు, పోలీసులను అడ్డుపెట్టుకుని ప్రశ్నించే వారి గొంతు నొక్కుతున్న చంద్రబాబు సర్కారు. ఇటీవల నెల్లూరు మాజీ ఎమ్మెల్యే నలపరెడ్డి ఇంటిపై విచక్షణంగా రహితంగా దాడి, తాడిపత్రిలో రివాల్వర్లతో కాల్చేస్తామని వైఎస్ఆర్సీపీ నేతలకు సీఐ బెదిరింపు. ఇలా ఎక్కడికక్కడ రెడ్ బుక్ రాజ్యాంగ అమలులో కక్ష సాధింపు, తిరిగి బాధితులపైనే తప్పుడు కేసులు పెడుతూ పౌర హక్కుల ఆహ్వానము ఇది మన చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో అటవిక పాలన నడుస్తుందంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలపై దాడి చాడిస్టానికి పరాకాష్ట, సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగారు మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇది దాడి చేయడం తప్పే, కానీ పేరు నాని మాట్లాడిన మాటలకు మీరు అతన్ని మందలిచ్చారా లేదా? లేదు, నెల్లూరు జిల్లాలో Nallapareddy Prasanna Kumar Reddy M L A, lady M L A Prashanth Reddy గారి మీద వాళ్ళు వ్యక్తిగత విషయాలు మాట్లాడిన దాని మీద మీరు ఏమన్నా వాళ్ళకు సంజాయిచ్చారా? పేరు నానిది అట్లే వదిలేస్తారు, వీళ్ళు అట్లే వదిలేస్తారు. మీరు వాళ్ళను సంపాది వాళ్ళను మీరు ఇది తప్పు అని మీరు వాళ్ళకి చెప్పరు, కానీ మీ కోణంలో అది వాళ్ళు వాళ్ళు చేసేటి కరెక్టు, వా ఎదుటోళ్ళు చేసినట్టే తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు. కానీ వైసీపీలో కూడా ఇప్పటికీ కొంతమంది మారని నాయకులు ఉన్నారు. ఇప్పటికీ బూతులు మాట్లాడుకుంటూ మళ్ళీ వస్తే మనం నరికేద్దాం చంపేద్దామని కూడా వైసీపీలో కొంతమంది అనుకుంటున్నారు. ఎవరిని ఎవరిని చంపలేరండి, ఎవరి మీద ఎవరు తప్పు చేసినా తప్పే. కానీ ఈ పేరు నాని మాట్లాడిన మాటలకు ఈ మీద దాడి చేయడం తప్పు. టీడీపీ పాలనలో ఇట్లాంటివి జరగకుండా ప్రభుత్వం చూసుకోవాలా. ఎందుకంటే ఒక బీసీ మహిళ చైర్పర్సన్పై హారిక గారి వాహనంపై బండరాళ్లతో కొట్టడం, భయభ్రాంతులు చేయడం ఇది మంచి పద్ధతి కాదండి. పేరు నాని వ్యాఖ్యలకు ఇది చేస్తున్నామని టీడీపీ వాళ్ళు ఎంత చెప్పుకున్నా పేరు నాని చెప్పి ఆయన ఇంట్లో ఉన్నాడు. కానీ ఈమె ఏం తప్పు చేసింది, ఈ మీద దాడి చేయడం ఏంది చెప్పండి? అది కేకులు ఊలలేస్తాము అని కట్ల కర్రలతో రాళ్లతో ఆయన మీద దాడి చేసి అద్దాలు పగలగొట్టేశారంట. ఇది ఎంతవరకు కరెక్టో ఆలోచించుకోండి. టీడీపీ గూండాలు గూండాయిజం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వైసీపీ ఐదేళ్ల పాలనలో మీరు అన్ని అనుభవాలు పడారు. మళ్ళీ దాన్ని మీరు వాళ్ళ లెక్క దీన్ని కొనసాగిస్తే వాళ్ళ లెక్క మీకు కూడా ప్రతిపక్ష హోదా లేకుండా పోతుంది. కాబట్టి టీడీపీ జనసేన వాళ్ళు చేసింది ఇది తప్పు. కాబట్టి ప్రజలు కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించరండి. ఎవరి మీద ఎవరు కూడా దాడి చేయకూడదు. కాబట్టి ఈ హారిక గారి వాహనంపై దాడి చేయడం చాలా తప్పు. కాబట్టి ఈ తప్పును టీడీపీ జనసేన తప్పును సరిదిద్దుకోవాలా. రాష్ట్రంలో ఇలాంటి నెక్స్ట్ జరగకుండా కూడా కూటమి ప్రభుత్వము చర్యలు తీసుకోవాలనేదే ప్రజలందరూ కోరుకుంటున్నారండి. Thank you very much. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.